చేస్తారా పీ ఫోర్ అంటే?
అట్లా ఏం చేయడానికి లేదండి.
ఆ- ఆ-
చట్టాలు ప్రభుత్వాలు అట్లాంటివి చేస్తే కోర్టులు చాచి కొడతాయి.
ఉమ్.
అట్లాంటి ఏం చేయలేరు.
అంటే మరి వీళ్ళకి ఏ ఏంటి భరోసా?
ఇది ఏం లేదు, జస్ట్ ఇప్పుడు అన్న క్యాంటీన్లో భోజనం పెట్టారు, తీసేస్తే ఏం మాట్లాడాం, తిట్టుకుంటారు అంతే.
ఉమ్, ఉమ్,
ఇదైనా అంతే. ఇప్పుడు jagan టైంలో అదేదో పద్దెనిమిది వేలు ఇచ్చారు చేయూతని, ఇప్పుడు ఆపేశారు, ఏమంటారు?
ఉమ్, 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 ఉమ్,
అది జీవో ద్వారా ఇచ్చిందే కదా, తీసేశారు, తిట్టుకుంటారు.
అవును. ఉమ్, ఉమ్,
jagan టైంలో వాలంటీర్లని అంతమందిని పెట్టారు, రెండున్నర లక్షల మందిని.
ఉమ్,
ఆయన నీకు ఐదు వేలు ఏందే చీఫ్గా, నిన్ను బాగా చీఫ్గా చూస్తున్నాడు jagan, నేను వస్తే పదివేలు ఇస్తానన్నారు. రెండున్నర లక్షల మందికి ఎగ్గొట్టారు, అసలు శాంతం తీసేశారు.
ఉమ్, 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 అవును.
ఏమంటారు? చట్టమే కదా అది, జీవో ద్వారా ఇచ్చేదే కదా.
ఉమ్, ఉమ్,
అదేమంటే సరిగ్గా జీవో ఇవ్వలేదు, సరిగ్గా చట్టం చేయలేదు, ఎట్లాంటి పోచికోలు కబుర్లు చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంతే ఉంటుంది. బేసిక్ సమస్య ఒకటి ఏంటంటే, ఇందులో ఇచ్చేటటువంటి వాడి యొక్క ప్రేమ లేకపోతే అతని మానవత్వం మీద ఆధారపడి ఉంటుంది, అతని దగ్గర ఉన్న ఆర్థిక స్తోమత మీద కూడా ఆధారపడి ఉంటుంది.
మానవత్వం. ఏ ఉమ్,
సేమ్ టైం వీళ్ళు వీళ్ళ వీళ్ళ వ్యవహారాలు చేసుకుంటూ వీళ్ళ ఎదుగుదలకి దీన్ని వాడుకుంటే సక్సెస్ అవుతుందండి.
అవునవును. ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను స్కూల్ చదివే దశ నుంచి ఏదో ఒక పనులు చేసుకునేవాడిని.
ఉమ్,
టెన్త్ క్లాస్ అప్పుడే కొబ్బరి బొండాలు కొట్టడమా, లేకపోతే ఏదో చిన్న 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 పనులు, అంటే దాన్ని ఏమంటారు, దీపావళి మందు సామాన్లు వస్తే ఆ షాప్లో పని చేయడము, ఇట్లాంటి ఏదో ఒకటి చేస్తూ బతికేవాడిని నేను.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, అవును. అవును. అవును.
ఆ టైంలో నాకు ఒక ప్రాబ్లం ఉండేది. ఏంటి,
ఉమ్,
నేనే పెడదాం అనుకుంటా షాపు, నా వల్ల కాల.
ఉమ్,
ఎందుకని, కొంత డబ్బులు కావాలి నాకు.
ఉమ్, అవును.
ఎప్పుడో డిగ్రీలో ఉన్నప్పుడు, డిగ్రీ కూడా కాదు, డిగ్రీ అయిపోయాక ఈనాడు వీటిట్లో జాబులు చేయడం ప్రారంభించిన తర్వాత చేతిలో కొంత అమౌంట్ ఉంది కాబట్టి ఇంకొంత.
ఉమ్, ఉమ్.